ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వనపర్తి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సమితి నూతన కమిటీని అభినందిస్తున్నామని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. శుక్రవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నాయి బ్రాహ్మణ నూతన కమిటీ అధ్యక్షులు అశ్విని చంద్రకుమార్ మరియు కమిటీ సభ్యులను శాల్వాలు, పూల దండలతో ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వాలు నాయి బ్రాహ్మణులను కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకున్నారని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజా పాలన కొనసాగుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణుల వారి కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యులను జిల్లా కమిటీ హాల్ కోసం స్థలం కేటాయించడం జరిగిందని, అట్టి స్థలం గుట్టపై చూపించడం వల్ల రాళ్లు రప్పలను ఉండటం వల్ల కమిటీ హాల్ కట్టుకోలేకపోవడం జరిగింది. ఆ స్థలాన్ని రాళ్లు తొలగించి నాయి బ్రాహ్మణులను కమిటీ హాల్ కట్టుకోవడం కోసం అన్ని విధాలుగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా నాయి బ్రాహ్మణ కమిటీ సభ్యులు సమస్యలను అన్ని విధాలుగా పరిష్కరిస్తామన్నారు. ప్రధాన కార్యదర్శిగా బెక్కం రాజు, గౌరవ అధ్యక్షులు పుల్లూరి నరసింహ, ఉపాధ్యక్షులుగా తక్కశిల నాగరాజు, మందడి గణేష్, చుక్కల భాస్కర్, బలిజపల్లి గోపాల్, అప్పరాల బీచుపల్లి, క్యాషియర్ సిద్ధు, ప్రచార కార్యదర్శి విజయ్ కుమార్, ఆర్గనైజర్ సెక్రటరీ విద్యాసాగర్, జిల్లా అధ్యక్షులు అశ్విని రమేష్, సెక్రటరీ సద్దుర్ల నాగరాజు, గౌరవ అధ్యక్షులు మందాపురం కృష్ణయ్య, మణిగిల్ల వెంకట్రాములు, కలవరాల శ్రీనివాసులు, తక్కశిల నాగేంద్రం, మాలంక బాలస్వామి, విశ్వనాథం, సద్గురుల పాండు, పి పాండు, అశ్విని మంజునాథ్, ఏ గోపాల్, చెన్నారం బాలస్వామి, జగన్, చిదంబరం, బాంబే శివ, కృష్ణ, ఆంజనేయులు వీళ్ల ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన సంఘం నూతనంగా అధ్యక్షునిగా అశ్విని చంద్రకుమార్ కావడం జరిగినది. అదేవిధంగా బిక్కం రాజు సెక్రటరీగా, అదేవిధంగా గౌరవ అధ్యక్షుడు పుల్లూరి నరసింహ గారు, అదేవిధంగా క్యాషియర్ సిద్ధు సిద్ధుమామ గారు, మాకు ఈరోజు ప్రతి ఒక్కరూ సహకరించిన సంఘ పెద్దలు మరియు మీ వెనుక నేను ఉన్నా అని అన్నదండాలతో మీరందరూ నా వెనుక ఉండి నన్ను ఈరోజు ముందల స్థాయికి తీసుకొచ్చి నన్ను ఈ విధంగా సారు తూడి మేఘారెడ్డి సారుతో తీసుకొచ్చి నాకు సన్మానం చేస్తున్నందుకు తూడి మేఘారెడ్డి సారుకు, అదేవిధంగా సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తున్నా. గతంలో కూడా మేము ఎన్నో పార్టీల్లో తిరిగినాము, ఎన్నో పార్టీలను కూడా మేము అడిగినాము, సార్ మాకు ఏదైనా పదవి ఇవ్వండి, మాకు మేము ఏదైనా పదవి కోసం మేము అవకాశం ఇవ్వండి, మేము కూడా అభివృద్ధిగా చెందుతాము, లేకుంటే మాది వెనకబడిన కులం లాగానే ఉంటుంది. ఏ కులం మేము ఏ ఆఫీస్కి పోయినా సరే, పోలీస్ స్టేషన్ పోవాలన్నా, మున్సిపాలిటీకి పోవాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి పోవాలన్నా, ఎంఆర్ ఆఫీస్కి పోవాలన్నా చేతులు కట్టుకొని నిలబడి మేము వాళ్ళ కోసము, వాళ్ళ టైం ఇవ్వడానికి అవకాశం కోసము ఎన్నోసార్లు మేము బాధపడిన కాలాలు మాకు ఉన్నవి. అదేవిధంగా మాకు ఎప్పటి నుంచో కొంతమంది రాజకీయ నాయకులు కూడా మాకు మాకు పోస్ట్ ఇస్తాము, మీకు ఈ పోస్ట్ ఇస్తాము, ప్రతి ఒక్క పోస్ట్ ఇస్తామని చెప్పి ఏదో దానిలో పోషిస్తామని చెప్పి మాకు ఎన్నోసార్లు మాకు మాట ఇచ్చడం జరిగింది, మాట తప్పిండ్రు. అదేవిధంగా తూడి మేఘారెడ్డి అన్న సార్ గారికి ఈరోజు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మాకు పెద్దగూడెం నుంచి కూడా శారదమ్మ గారికి మార్కెట్ డైరెక్టర్గా ఆయన మాకు పోస్ట్ ఇచ్చినందుకు, మా కుటుంబ సభ్యుల మా ఆడపిల్లకు మాకు ఇచ్చినందుకు మేము తూడి మేఘారెడ్డి అన్నకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే మేము అడిగిన అడిగితే కూడా మాకు ఇయ్యని స్థానము ఈరోజు మా కుటుంబ సభ్యులు ఒక లేడీకి, మహిళా లేడీకి ఇవ్వడం జరిగినది. అది మా అందరికీ, అంటే మా కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి వచ్చిందని మేము ఆనందపడుతున్నాము. ఆమె ఒక్కదానికే వచ్చినట్టు కాదు, మా కుటుంబ సభ్యులు మా నాయ బ్రాహ్మణ సంఘంలో ఒక ఆడపాప కూడా ఈ రోజు మాకు ఒక స్థాయికి తీసుకొచ్చి ఈ రోజు మాకు తూడి మేఘారెడ్డి అన్న గారు ఒక ఇల్వ అనేది కాపాడిన కనుక తూడి మేఘారెడ్డికి మా సంఘం నుంచి ఎప్పుడు పేరు పేరున ఆయనకు రుణపడి ఉంటాం. ఆయన ఐదు సంవత్సరాల నుంచి ఆయన చేసే పనిలో ప్రతి దానిలో సహకారంతో మేము ముందలుకుండి ఆయన నడిపించి మా సంఘం మొత్తం మీ ఎంబడే ఉండి, అదేవిధంగా మాకు అదేవిధంగా కూడా మాకు తిరుమల మహేష్ అన్న గారు కూడా మాకు ఎంతో సహకారం చేస్తున్నాడు. ఈ రోజు తూడి మేఘారెడ్డి అన్న కలవాలన్నా చేయాలన్నా సో మే తిరుమలేశ
ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రం, వనపర్తి పట్టణ కేంద్రం, వనపర్తి మున్సిపాలిటీలో, వనపర్తి జిల్లాలో నాయి బ్రాహ్మణుల సంఘం వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళ లోన జరిగే ఎన్నికల్లో గెలుపొందిన ప్రెసిడెంట్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, కోశాధికారి కానీ, వాళ్ళు గెలిపించిన మెంబర్స్కు, గెలిపించిన వాళ్ళ ఎంబడున్న పెద్ద మనుషులకు అందరికీ ప్రత్యేకంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు ఈ కొన్ని ఈ అబ్బాయి ఇప్పటిదాకా మనకు చెప్పినట్లు గత పాలకులు, ఈ గత గత ప్రభుత్వాలు, గత పాలకులు వాళ్ళను ఓట్ల కోసమే, అవసరాని కోసం వాడుకున్నారు. ఇక్కడున్న ఇప్పుడు ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో అక్కడ లోన్ ఒక యాంటీ రూమ్ ఉంటుంది. యాంటీ రూమ్ వరకు ఎవరైనా డైరెక్ట్ లోన్కి రావచ్చు, బయటకు పోవచ్చు, ఏమున్నా చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ బిడ్డ, మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీ మేఘారెడ్డితోన మీరు ఎప్పుడన్నా ఫ్రీగా మాట్లాడవచ్చు, ఫ్రీగా చేయొచ్చు. దానిలో భాగంగానే మనకు నాయ బ్రాహ్మణులకు ఒక ప్లేస్ ఇచ్చినట్టున్నారు. అది కొండలు గుట్టలు ఏదో ఇచ్చినట్టున్నారు. దాన్ని ఏం చేయాలో చేసి దానికి మీకు అందరికీ ఈరోజు మీ కొత్త కమిటీ ఎన్నుకున్న సందర్భంగా, మీరు అందరూ వచ్చిన సందర్భంగా మీ అందరికీ దానికి సామూహిక కమ్యూనిటీ హాల్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అవన్నీ తీసుకొస్తాం. ఆ ప్లేసు ఒకవేళ సెట్ అయితే అది రాళ్ళు తీయగలగామా తీస్తాం, అది లేదంటే ప్లేన్ ఉన్న ల్యాండ్ నేను కలెక్టర్ గారితో మాట్లాడి అది కూడా ఇప్పిస్తా. మళ్ళీ ఒకసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నాయకత్వం అన్న.